వేడెక్కుతోంది. బీజేపీ అగ్రనేతలు ప్రచారం కోసం రాష్ట్రానికి క్యూ కట్టారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా బెంగళూరు నుంచి హెలికాప్టర్లో ధర్మవరం చేరుకుని బీజేపీ అసెంబ్లీ అభ్యర్థి సత్యకుమార్ ఎన్నికల ప్రచార సభలో పాల్గొంటారు. అమిత్ షా బహిరంగ సభకు ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల తేదీ దగ్గర పడుతున్న కొద్దీ ప్రచారం వేడెక్కుతోంది. బీజేపీ అగ్రనేతలు ప్రచారం కోసం క్యూ కట్టారు. ఈరోజు కేంద్ర హోంమంత్రి అమిత్ షా బెంగళూరు నుంచి హెలికాప్టర్లో ధర్మవరం చేరుకుని బీజేపీ అసెంబ్లీ అభ్యర్థి సత్యకుమార్ ఎన్నికల ప్రచార సభలో పాల్గొంటారు. అమిత్ షా బహిరంగ సభకు ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ విజయ్ జాయిన్ అవుతున్నారు. గుడ్ మార్నింగ్ విజయ్, అమిత్ షా రాక నేపథ్యంలో ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? ఎన్ని గంటలకు చేరుకుంటారు? ఏం చెప్తున్నారు నేతలు?
సతీష్, ఇప్పుడు ఎన్నిక ఎన్నికల భాగంగా ఈ రోజు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఈ రోజు ధర్మవరం రానున్నారు. ఉదయం తొమ్మిది గంటల ఇరవై నిమిషాలకు బెంగళూరులోని ఆ బెంగళూరుకు రానున్న అమిత్ షా అక్కడి నుంచి ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా ఈ రోజు ధర్మవరం పట్టణానికి అయితే చేరుకున్నారు. పది గంటల ఇరవై నిమిషాలకు ధర్మవరం పట్టణం చేరుకున్న ఆ తర్వాత ఆ కాలేజ్ గ్రౌండ్ లో నిర్వహించనున్న బహిరంగ సభలో అయితే పాల్గొనున్నారు. అమిత్ షాతో పాటు అలాగే తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు కూడా ఈ సభలో పాల్గొంటున్నారు. అంటే మొత్తం ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా పద్నాలుగు నియోజకవర్గాల్లో ధర్మవరం నియోజకవర్గం బీజేపీకి అయితే కేటాయించడం జరిగింది. బీజేపీ అభ్యర్థి సత్యకుమార్ తరఫున ఈ రోజు అమిత్ షా ఎన్నికల ప్రచారంలో పాల్గొనున్నారు. అలాగే ఇప్పటికే కూటమి నేతలు అయితే ధర్మవరంలో విస్తృత ఏర్పాట్లు అయితే చేశారు. అలాగే అమిత్ షా దాదాపు ఒక గంట పాటు ఈ సభలో పాల్గొనున్నారు. పన్నెండు గంటల వరకు ఇక్కడే బహిరంగ సభలో పాల్గొన్నారు. అయితే మొత్తం కూటమి నేతలు అంటే జిల్లా వ్యాప్తంగా ఆసక్తికరంగా చూస్తూ, జిల్లానే కాదు రాష్ట్ర వ్యాప్తంగా అయితే ఆసక్తికరంగా చూస్తున్న సందర్భం అయితే నెలకొంది. ముఖ్యంగా బీజేపీ నేతల్లో అగ్రనేత అయిన అమిత్ షా ఈ రోజు ధర్మవరం మొట్టమొదటిగా రానుండటంతో ఏర్పాట్లు అయితే కూటమి నేతలు సైతం ఏర్పాట్లు భారీగానే ఏర్పాట్లు చేశారు. అయితే పోలీస్ యంత్రాంగం సైతం ఇప్పటికే గట్టి పటిష్ట భద్ర బందోబస్తు అయితే ఏర్పాటు చేసినట్లుంది. ఒక గంటలో అంటే అమిత్ షా ధర్మవరానికి ఏం మాట్లాడతారు, ఏం చేస్తారు అనే ఆసక్తిగా ధర్మవరం ప్రజలు అయితే చూస్తున్నట్లుంది. అంటే చంద్రబాబు నాయుడు కూడా ఈ రోజు దాదాపు అనంతపురం జిల్లాలో రెండు రెండు నియోజకవర్గాల్లో బహిరంగ సభలు నిర్వహించనున్నాడు. Satish.
Right, thank you Vijay.